మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. So March twenty ninth two thousand twenty five very very important date అని మనం ఎందుకు తమిళనాడులో పెట్టుకున్నామంటే, సో న్యాచురల్గా అయితే ఇలాంటి గోచారం, ఇలాంటి ట్రాన్సిట్ నిజంగా ఇప్పటిదాకా నేను కూడా జనరల్ నా ఎక్స్పీరియన్స్లో, నా ఏజ్ని బట్టి ఉన్న ఏజ్లో ఇలాంటి ట్రాన్సిట్ చూడలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది గ్రహాల దృష్టి కన్యారాశి మీదే ఉండటం అసలు ఇది చాలా వెరీ రేర్. మొన్న మనం అంటే సప్తగ్రహాల దృష్టి వృశ్చిక రాశి మీద ఉండటం మనం ఒకసారి చూసాం, కానీ నవగ్రహాల దృష్టి ఉన్న తొమ్మిది గ్రహాలు కూడా కన్యారాశి మీద ప్రభావం చూపించడం. ఇక్కడ చూస్తే మనకి రవి, శుక్ర, చంద్ర, శని, బుధ, రాహులు షష్టగ్రహ కూటమిగా ఏర్పడి కన్యారాశిని చూస్తుంటే, గురుడు కన్యారాశిని చూడడం ఫిఫ్త్ ఆస్పెక్ట్, కుజుడు కన్యారాశిని చూడడం ఫోర్త్ ఆస్పెక్ట్తో. సో అలాగే అసలు కేతువు కూడా అక్కడే ఉండడం, అంటే మొత్తం బాణాలన్నీ ఉండి కేతు కనిపించట్లా, కేతువు కూడా అక్కడే ఉంటాం. తొమ్మిది గ్రహాలు కలిసి కన్యారాశినే ఆస్పెక్ట్ చేయడం కానీ, ఆ కన్యారాశి మీదే వాటి ఫోకస్ ఉండడం కానీ, సో ఇది చాలా చాలా రేర్ ట్రాన్సిట్. రేరుగా నవగ్రహాల దృష్టి ఒక రాశి మీద ఉండటం అనేది ఇలాంటి కూటములు జరిగినప్పుడు ఎప్పుడు చాలా రేరుగా ఉంటుంది. సో కాబట్టి ఒక రాశి మీదే, కన్యారాశి మీదే ఎన్ని గ్రహాల ఆస్పెక్ట్ ఉండడం డెఫినెట్గా మీ మీ యొక్క రాశులు బట్టి అది అది వాటి దృష్టిని బట్టి ఈ షష్టగ్రహ కూటమి జరిగే దానిలో మీన రాశి మీద ఆరు గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది, కన్యా రాశి మీద తొమ్మిది గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది. మీనరాశి కన్యారాశి రెండు కూడా ఇంపాక్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ రాశుల్లో మీ స్థానాలు బట్టి వీటి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. వృషభరాశి వారికి సంబంధించి కనుక ఈ యొక్క నవగ్రహాల దృష్టి కన్యారాశి మీద ఉండటం, సో వీటి యొక్క ప్రభావం మనం చూసినట్టయితే ఈ షష్టగ్రహ కూటమి వీళ్ళకి మీన రాశిలో, అలాగే నవగ్రహాల దృష్టి కన్యారాశిలో. ఇక్కడ అంటే వీళ్ళకి లెవెన్త్ అండ్ ఫిఫ్త్ పదకొండవ స్థానంలో షష్టగ్రహ కూటమి, దాంతోపాటు ఫిఫ్త్ హౌస్ మీద మిగతా తొమ్మిది గ్రహాల యొక్క ఛార్జ్ మనకు కనిపిస్తుంది.
సో ఇక్కడ ఫిఫ్త్ హౌస్ అనేది ఓవర్గా యాక్టివేట్ అవుతుంది. Fifth house is more over activate for వృషభరాశి. So ఈ సమయంలో యాక్చువల్గా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అయినా, షేర్స్ విషయాల్లో అయినా, సో వీటికి సంబంధించిన విషయాల్లో ఏదో మనకి లాభం వచ్చింది కదా, సో కొన్ని విషయాలు మనకు కొంచెం లాభం జరిగిందని మళ్ళీ మనం దాన్ని తీసి ఓవర్గా దేనిలో ఇన్వెస్ట్ పెడదాం ఇన్వెస్ట్మెంట్ పెడదాం, ఇంకా ఏదైనా చేద్దాం అని ఇలాంటి ఎక్కువ ఆలోచనలు మెయిన్గా ఏంటంటే చాలా వరకు కూడా ఈ సమయంలో కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ బేస్డ్గా చేసే ప్రయత్నాలు, ఇన్వెస్ట్మెంట్స్ బేస్డ్గా మీరు ఆలోచించే ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిల్లో మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా చూసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అండ్ ఫిఫ్త్ హౌస్ అనేది చాలా మేజర్గా యాక్టివేట్ అవుతూ ఉంది. సో కాబట్టి ఇక్కడ సంతాన స్థానం మీద కూడా ఈ యొక్క నవగ్రహాల దృష్టి ఉండడం, సో పిల్లలతో కూడా మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా చూసుకోవాల్సిన సమయంగా ఇక్కడ మనకి తెలుస్తూ ఉంది. ఎప్పుడైతే ఫిఫ్త్ హౌస్ మీద ఇన్ని గ్రహాల యొక్క ఆస్పెక్ట్ ఇక్కడ మనకు ఉండంగా, అక్కడ కేతు కూడా ఉన్నారు, కేతు కూడా పంచమంలో ఉండంగా నవగ్రహాల దృష్టి ఫిఫ్త్ హౌస్ మీద ఉండటం వల్ల సమ్ టైమ్స్ అంటే ఇక్కడ ఏంటి అన్ని గ్రహాలు మంచి శుభగ్రహాలు పాపగ్రహాలు అన్ని ఫిఫ్త్ హౌస్ చూస్తున్నాయి. సో కాబట్టి మనం తీసుకునే నిర్ణయాల్లో ఏది మంచి ఏది చెడు, ఏది మంచి ఇన్వెస్ట్మెంట్ ఏది చెడ్డ ఇన్వెస్ట్మెంట్, అది ఎప్పటిదాకా మెయిన్గా ఈ మార్చి ఇక్కడి నుంచి తీసుకొని ఏప్రిల్ మే ఈ మూడు నెలల వరకు కూడా మన ఆలోచనలు పరిపరి విధాలుగా ఉంటుంది. దీనిలో మనకి మంచి ఇంపాక్ట్ ఎప్పుడు పొందుతాం, చెడు ఇంపాక్ట్ ఎప్పుడు పొందుతాం, లేకపోతే మన ఆలోచనల్లో మనకి మంచి మంచి వస్తుందా చెడు వస్తుందా అంటే ఎవరికైతే జనరలైజ్డ్గా మీ యొక్క చార్ట్స్ని బట్టి మహాదశ అంతర్దశల్లో చక్కగా మంచి పాజిటివ్ మహాదశలు నడుస్తున్నాయో సో డెఫినెట్గా మీ ఆలోచన అనేది పాజిటివ్గానే వెళ్తుంది. బట్ మెలిఫిక్ మూడు ఆరు పదకొండు ఆరు ఎనిమిది పన్నెండు దుస్థానాధిపతులు మహాదశలు నడుస్తా, సో అలాగే ఇక్కడ కొంతవరకు eighth and twelfth twelfth లాంటి మహాదశ కొంచెం బాగా ఎఫెక్టివ్గా ఉన్న మహాదశలు నడిస్తే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్స్లో అనవసరంగా లాభం చూడకపోగా అనవసరంగా పెట్టుకున్నాం అన్న ఇది రావచ్చు. సో దీన్ని బట్టి సో కాబట్టి సో అన్ని చార్ట్లు మనం ఎలా ఉంది మన చార్ట్ ఏంటి మనకి తెలియదు ప్రతి ఒక్కరికి. కాబట్టి మేజర్గా ఏంటంటే ఇక్కడ ఓవర్గా నైన్ ప్లానెటరీ కంజ ఆస్పెక్ట్ తొమ్మిది గ్రహాల దృష్టి అనేది కన్యారాశి మీద ఉంది, మీ ఫిఫ్త్ హౌస్ మీద ఉంది. కాబట్టి సో ఇక్కడ fifth house is our expectations, మన ఆలోచనలు ఆలోచనలు ఇలా చేద్దాం అలా చేద్దాం అలా చేద్దాం ఇలా చేద్దాం, అబ్బో వ్యాపారంలో ఈ పెట్టుబడి పెడదాం ఆ పెట్టుబడి పెడదాం లేకపోతే ఇలా చేద్దాం, సో ఇలాగ చాలా వరకు కూడా మిమ్మల్ని వ్యావరింగ్ చేసేస్తాయి ఆలోచనలు, చుట్టుముట్టేస్తాయి. సో ఎక్కడి నుంచి క్రమక్రమ క్రమంగా మార్చి ఇరవై తొమ్మిదికి పీక్స్కి వెళ్ళిపోద్ది. మార్చి ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఆ మూడు రోజులు తీసుకునే డెసిషన్స్లో ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ఏప్రిల్ మే దాకా కూడా సంతానపరంగా కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కావచ్చు, తీసుకునే నిర్ణయాల్లో చాలా అంటే ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా సినిమా ప్రొడ్యూసింగ్, డైరెక్షన్, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఓవర్ ఎగ్జాజరేటెడ్గా, ఓవర్ కాన్ఫిడెన్స్గా నిర్ణయాలు తీసేసుకొని పెట్టుబడుల గురించి ఆలోచించుకొని ఈ టైంలో ఉండటం అంతా మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ మనకి మేజర్గా షష్టగ్రహ కూటమి అనేది లాభస్థానంలో జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే వృషభ రాశి వాళ్ళు కొద్దో గొప్ప లాభము, కొద్దో గొప్ప ప్రాఫిట్, కొంతమంది పరిచయాలు అవ్వటం జరుగుతుంది. సో వచ్చిన లాభాన్ని మనం చక్కగా యూటిలైజ్ చేసుకుని మనం ప్రశాంతంగా ఉంటే పర్వాలేదు. కానీ ఎలాగో ఒకవైపు నుంచి వచ్చింది కదా, సో ఇంకో వైపుని మనం దాన్ని ఇన్వెస్ట్ చేద్దాము, లేకపోతే ఇంకోటి ఏదైనా చేద్దాము. సో ఇక్కడ మనకు వచ్చిన రిపిటేషన్ను, వచ్చిన లాభాన్నో, పరిచయమైన వ్యక్తినో దీన్ని ఇలా ఉపయోగిద్దాం అని మీ ఆలోచనలు ఏవైతే ఉంటాయో సో వాటిల్లో అక్కడ సాధ్యాసాధ్యాలు, మంచి చెడులు, పాజిటివ్ నెగిటివ్లు, ఇవి మీరు విజ్ఞతతో, ఇంటెలిజెన్స్తో, జ్ఞానంతో మీరు ఆలోచించుకుని ముందుకెళ్తే కనుక తప్పకుండా వీళ్ళకి లాభకరమైన పరిస్థితుల్లో మాత్రమే మీరు ఉంటారు వృషభ రాశి వాళ్ళు. ఎందుకంటే షష్టగ్రహ కూటమి చక్కగా లాభస్థానంలో జరుగుతుంది. నెక్స్ట్ శని కూడా లాభస్థానంలోకి ఎంటర్ అవుతున్నారు. తర్వాత మారబోయే ట్రాన్సిట్లో గ్రహాలు కూడా ద్వితీయంలో గురుడు ధనస్థానంలోకి రావటం, తర్వాత ట్రాన్సిట్ అంతా బాగుంది జనరల్గా. కేతువు కూడా ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఇక్కడ చూస్తే గురు బలం పెరుగుతుంది, తర్వాత శని బలం పెరుగుతుంది, రాహు బలం కూడా, రాహు కూడా షష్టం దశమంలోకి రావటం. సో ఇది ఫస్ట్ ఈ మూడు నెలలు మాత్రం మేజర్గా మార్చి ఇరవై తొమ్మిది నాటికి ఇక్కడ లాభస్థానంలో ఎన్ని గ్రహాలు ఉండవు. పంచమ స్థానాన్ని ఎడ్యుకేషన్, ముఖ్యంగా మనకి ఈ మార్చి ఏప్రిల్ అంటే ఎడ్యుకేషనల్ మంత్స్, ఎగ్జామ్స్ మంత్. పిల్లలకి ఆలోచనలు పరిపరి విధాలుగా ఉంటాయి. ఎడ్యుకేషన్లో ఈ బుక్ తీసి కాసేపు, ఆ బుక్ తీసి కాసేపు, ఈ బుక్ తీసి కాసేపు చదివేస్తారు. సో అలాగే తీయటం వల్ల ఎందుకంటే సరైన ఏం చదివి అంటే కాసేపు ఈ బుక్, కాసేపు ఆ సబ్జెక్టు, కాసేపు ఆ సబ్జెక్టు ఇలా చదవటం వల్ల ఏ సబ్జెక్టు మైండ్కి ఎక్కుతుందో తెలవని పరిస్థితి. సో కాబట్టి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పిల్లలు చాలా శ్రద్ధగా, అంటే కన్ఫ్యూజన్ అనేది ఎక్కువ ఉంది ఇక్కడ. తొమ్మిది గ్రహాలు ఒకటేసారి పంచమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేయటం వల్ల ఏ సబ్జెక్టు చదవాలో మీకే తెలియదు. ఏప్రిల్ పదిహేను ఎగ్జామ్స్ అనుకుందాం, ఇప్పటి నుంచి ఏం చదవాలి ఏం చదవాలి ఏంటో సరిగ్గా తెలియదు. సరైన ప్రణాళిక చేసుకోకపోతే కాసేపు ఇది చదువుదాం, కాసేపు అది చదువుదాం, కాసేపు అది చదువుదాం అని చెప్పి అలాగా మనం ఫికిల్గా చదివితే మాత్రం ఏ సబ్జెక్టు బుర్రకెక్కదు. ఫికిల్గా ఇన్వెస్ట్ చేస్తే మాత్రం దేనికి సంబంధించి లాభం రాదు. ఫికిల్గా ఆలోచిస్తే ఇక్కడ మాత్రం ఈ మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్లో ఏ మాత్రం కూడా పెద్దగా ప్రయోజనం అనేది ఉండకపోవచ్చు. సో కాబట్టి ఈ రాశి వాళ్ళకి మెయిన్గా పంచమ స్థానం మీదే నవగ్రహాల దృష్టి అనేది జరుగుతుంది. కాబట్టి ఎడ్యుకేషన్ పరంగాను, సంతాన పరంగాను, ఇన్వెస్ట్మెంట్స్లో మీరు పెట్టే విషయాల పరంగాను, స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న, సో ఈ టైంలో ముఖ్యంగా ఈ గ్యాంబ్లింగ్స్ వీటికి సంబంధించిన విషయాల్లో అయితే చాలా వరకు కూడా ప్రోత్సహిస్తాయి. ఇది కూడా చేయని ప్రోత్సహిస్తాయి. తొమ్మిది గ్రహాల దృష్టి ఫిఫ్త్ హౌస్లో ఉంది కాబట్టి అనవసరంగా పోగొట్టుకునే ఆస్కారాలు ఉంటాయి. సో ఎందుకంటే ఫిఫ్త్ హౌస్ అనేది అన్ని ఇటు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, షేర్స్ కావచ్చు, గ్యాంబ్లింగ్స్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, బెట్టింగ్స్ కావచ్చు, ఇలాగా.
సో ఇన్ని పాపగ్రహాలు శుభగ్రహాలు అన్నీ చూడడం వల్ల ఈ పని కూడా చేయని చెప్తే అనవసరమైన వాటి జోలికి వెళ్తే అనవసరంగా లాభం రాకపోగా నష్టపోయే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఏది మంచి ఏది చెడు అనేది ఆలోచించుకొని fifth house is our intelligence. So మనం మంచి ఎక్స్పెక్టేషన్తో సో ఏం చేస్తే బాగుంటుంది, ఏ సబ్జెక్ట్ ఎలా చదువుకుంటే బాగుంటుంది, దేని మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే బాగుంటుంది, ఏ జాబ్కి మనం ట్రై చేస్తే బాగుంటుంది, వీటి మీద మంచిగా చక్కగా మీరు ఫోకస్డ్గా పెట్టండి. అలాగా మీరు పాజిటివ్ వేలో పాజిటివ్ శుభగ్రహాల యొక్క అనుకూలత మీకు వస్తే మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా చక్కగా రీచ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. లేకపోతే పాపగ్రహాలు కూడా వాటి ఆస్పెక్ట్ కూడా ఉంది కాబట్టి మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ రివర్స్ అయ్యే ఆస్కారాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ చేయాల్సింది ఏంటంటే పాజిటివ్ వే, అవర్ ఇంటెలిజెన్స్, ఏది మంచి ఏది చెడు అనేది మనం విచక్షణగా ముందుకెళ్తే తప్పకుండా షష్టగ్రహ కూటమి లాభస్థానంలో ఉంటాం. నెక్స్ట్ మారే పొజిషన్స్లో కూడా వీళ్ళకి చక్కగా వృషభ రాశి వారికి చాలా వరకు గ్రహాల మార్పు బాగుంది కాబట్టి ఈ మూడు నెలలు విచక్షణతో ఉంటే చాలా బాగుంటుంది. So thanks for watching T R creations. ఇంకా వీక్లీ రాశి ఫలాల్లో కూడా సో పరిస్థితులు ఎలా మారచ్చు ఏంటనేది చూద్దాం. ఎందుకంటే మన ఎక్స్పీరియన్స్లో తొమ్మిది గ్రహాలు ఒక రాశిని చూడడం ఫస్ట్ టైం మనం కూడా ఎక్స్పీరియన్స్ అవ్వడం. So thanks for watching T R creations.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.